మీ రాశి నక్షత్రం ఏంటో కింద కామెంట్ చేయండి. లైక్ వద్దు, సబ్స్క్రైబ్ వద్దు, ఈ రెండు మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. గురువు గారికి చూపిస్తా. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కామెంట్ చేయండి. ఆయనకి మీరు ఏదన్నా పరిష్కారాలు ఆయన చెప్తే నేను మీకు తెలియజేస్తా. వాస్తు ప్రకారం ఇల్లు నిర్మిస్తే సంపద, శ్రేయస్సు, ఆనందం, సంతోషం ఉంటాయని ప్రతి ఒక్కరి నమ్మకం. అందుకే ఎంతో జాగ్రత్తగా ఇంటి నిర్మాణంలో వాస్తును అన్వయిస్తారు. అయితే కీర్తి, ఆనందం ఉండాలంటే కొన్ని మార్పులు చేసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. వాస్తు ప్రకారం లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే నాలుగు వస్తువులు ఇంట్లో ఉండాలి. లేదంటే ఆ తల్లి ఆగ్రహం వ్యక్తం చేస్తుందని చెప్తారు. ఆహారానికి రుచినిచ్చే ఉప్పు ఖచ్చితంగా ఉండాలి. వంటగదిలో ఉప్పు లేకపోతే ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. దీనివల్ల వాస్తు దోషం ఏర్పడుతుంది. ఆహారంలో ఉప్పు లేనప్పుడు, ఏదన్నా తక్కువైనప్పుడు ఏ విధంగా అయితే రుచిని కోల్పోతామో జీవితం కూడా అలాగే అవుతుంది. అందుకే ఉప్పు ఖచ్చితంగా ఉంచుకోవాలి. గోధుమ పిండి అయిపోకుండా చూసుకోవాలి. లేదంటే రొట్టెలు లాంటివి చేసుకోలేం. కొన్ని కొన్నిసార్లు ఇంట్లో నెలాఖరులో పిండి అయిపోతూ ఉంటుంది. దీన్ని గమనించి కనీసం వంద గ్రాముల పిండినైనా తెప్పించి ఇంట్లో ఉంచుకోవాలి. ఉత్తర భారతీయులు గోధుమ పిండిని ఎక్కువగా వాడితే దక్షిణ భారతీయులు బియ్యాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ రెండు లేకుండా ఇల్లు ఉండకూడదు. వంటగదిలో బియ్యం ఎప్పుడూ ఉండి తీరాలి. అవి ఆహారమే కాదు, పూజలో కూడా ఉపయోగిస్తారు. ఇంట్లో బియ్యం అయిపోతే సంపదకు కారకుడయ్యే శుక్రుడు ప్రభావితం అవుతాడు. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. వాస్తు ప్రకారం ఇంట్లో పసుపు ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. కూరల్లోనే కాకుండా శుభకార్యాల్లో కూడా ఇది వాడతారు. ఎప్పుడు పసుపు ఇంట్లో లేకుండా ఉండకూడదు. అయిపోతే వెంటనే తెప్పించుకోవాలి. ఈ నాలుగు పదార్థాలు ఇంట్లో ఎప్పుడు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో ధన ప్రవాహం ఉంటుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. వాస్తవానికి ప్రతి ఇంట్లో ఇవి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కాకపోతే పొరపాటున అయిపోయినప్పుడు కొంతమంది మహిళలు వంటగదిలో చూడలేరు. అయిపోతున్న విషయాన్ని గమనించి కొంచెం ఉన్నప్పుడే తెప్పించుకుంటే చాలా మంచిది. మరోపక్క దేవతల గురువైన బృహస్పతి నవగ్రహాల్లో కీలక గ్రహం. శ్రేయస్సుని, వివాహాన్ని, సంతాన్ని, ఆధ్యాత్మికకి కారకుడు. జీవిత లక్ష్యాన్ని చేరుకునేందుకు సహాయం చేస్తాడు. గురువు ఈ నెల పద్దెనిమిదవ తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీనివల్ల మూడు రాశుల మీద ప్రభావం పడుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. కొన్ని ఆర్థిక కష్టాలు కలుగుతాయని, అప్రమత్తంగా ఉండాలని, అనారోగ్య సూచనలు ఉన్నాయని హెచ్చరిస్తున్నారు. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ఎవరితోనూ అతిగా మాట్లాడొద్దు, లేదంటే నష్టాలు కలుగుతాయి. ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. ఆర్థిక పరిస్థితులు క్షీణిస్తాయి. అనుకోకుండా ఖర్చులు పెరిగి పని భారం అవుతుంది. ఎంత మౌనంగా ఉంటే అంత కలిసి వస్తుంది. నవగ్రహాల ప్రదక్షిణ చేసి బృహస్పతిని పూజించాలి. సింహరాశి. ఎవరికైనా డబ్బులు ఇచ్చే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి. తర్వాత సమస్యలు వస్తాయి. ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రత్యర్థులకి అవకాశాలు ఇవ్వకూడదు. రావాల్సిన డబ్బులు కూడా చేతికి రావు. రహస్యాలు అనేవి మనసులో ఉంచుకోవాలి. అయితే ఎవరికైనా చెప్తే ఆర్థిక నష్టాలు ఉంటాయని పండితులు హెచ్చరిస్తున్నారు. సింహరాశి వారు శివాలయంలో కానీ ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ నవగ్రహాల ప్రదక్షిణ చేసి బృహస్పతిని పూజించాలి. కుంభరాశి. ప్రత్యర్థులు వీరి మీద విజయాన్ని సాధిస్తారు. అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ప్రధానంగా గ్యాస్ సమస్యతో ఇబ్బంది పడతారు. ఇతరులకు డబ్బులు ఇవ్వడం, ఇతరుల నుంచి డబ్బులు తీసుకోవడం మానేయాలి. అనారోగ్యం కలిగించే ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ఏ పని తలపెట్టినా కష్టం తప్పదు. ఓ రకంగా ఈ రాశి వారికి చెడు సమయం ప్రారంభమైందని చెప్పొచ్చు. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి గురువును పూజించడం వల్ల, నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం.